Hello guys, welcome back to our channel Shirishareddy thummalapalli. నేనైతే గోకరకాయ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే గోకరకాయలు ఇలా గిల్లేసి ఉడకబెట్టేసుకుంటున్నాను అనమాట సాల్ట్ వాటర్లో. అవి ఉడికేసరికి నేనైతే 2 ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. 1 టమాటో కూడా కట్ చేయాలి. అలాగే పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, దానిలో ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగో చూడండి, ఇక్కడైతే గోకరకాయలు ఇదిగో ఈ విధంగా అయితే ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత దానిలో వాటర్ మొత్తాన్ని అయితే ఉంచేసుకోవాలన్నమాట. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే జీలకర్ర ఒకటే వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అవి అన్నీ ఏవైనా అన్ని మొత్తం పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. అది చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక దానిలో ఒక హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అది మొత్తాన్ని కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. హాఫ్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత 1 టమాటో అయితే ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటో బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే దీన్ని ఫ్రై చేయాలన్నమాట. మంచిగా మగ్గనివ్వాలి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా మగ్గిన తర్వాత దానిలో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని మొత్తాన్ని కూడా కలిపెట్టుకొని ఒక 1 మినిట్ అయితే అలాగే మగ్గనివ్వాలన్నమాట. పసుపు కూడా స్మెల్ వచ్చేస్తుంది కదా, కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే స్మెల్ పోతుంది. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని కూడా ఒకసారి కలిపెట్టుకొని ఒక 3-4 మినిట్స్ అయితే దీనిని మగ్గనివ్వాలన్నమాట. లేకుంటే పచ్చిమిర్చి అనేది స్మెల్ వచ్చేస్తుంది. అలాగే ఫ్రై అయితే స్మెల్ అనేది ఉండదు, టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోకరకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని కూడా కలిపేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ అయితే మళ్ళీ మగ్గనివ్వాలన్నమాట. ఆ కారం అనేదంతా కూడా గోకరకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే వాటిని అలాగే మగ్గనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఇలా మనం కర్రీ అంతా గిన్నెలో ఇట్లా సైడ్కే అంటే ఆయిల్ అనేది మధ్యలోకి వస్తుంది. అలా వచ్చిన తర్వాత దానిలో 2 ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను నేను. మీ ఇష్టం, మీరు వండుకునే దాన్ని బట్టి ఎగ్స్ అనేవి యాడ్ చేసుకోండి. నేనైతే 2 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. అవి వేసేసి మొత్తం కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే అవుతుంది. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్నాక మొత్తం అంతటిని కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ అలాగే ఫ్రై అవనివ్వాలి కర్రీని. ఎంతో టేస్ట్గా ఉంటుందండి. రైస్ చపాతీలోకి దేనిలోకైనా కూడా చాలా బాగుంటుందన్నమాట.
ఇలా కలిపేసుకున్నాక మళ్ళీ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంత ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ అయితే ఉంచేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతే అండి, చాలా సులభంగా ఎగ్ గోకరకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. చాలా బాగుంటుంది. రైస్ చపాతీలోకి దేనిలోకైనా బాగుంటుంది. నేనైతే చపాతీ ప్రిపేర్ చేసుకున్నాము. చపాతీలోకి అయితే టేస్ట్ అయితే సూపర్ ఉందండి, అద్దిరిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.